Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరత జంతువులు హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన యాకుత్ పుంజు అండి. సైజ్ వచ్చి 15 ముక్కలు 16 ఉంటుందండి. వెయిట్ వచ్చి 3.5 కేజీ అలా ఉంటుంది. 3 కేజీ 3.5 కేజీ ఉంటుంది. వయసు వచ్చి సంవత్సరం పైన ఉంటుంది. టూ టాప్ క్వాలిటీ కోడి అండి. పట్టా టూ టాప్ క్వాలిటీ పట్టా అండి. ఇది ఈరోజు తెచ్చాము. ఈరోజు డేట్ 17th జనవరి తెచ్చాము. పొద్దున్న తీసిన వీడియో అండి ఇది. చూసుకోవచ్చు. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదండి. కానీ నెల్లూరు లేని పుంజు అండి. చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ గల పుంజు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలన్న పర్సన్ కాల్ చేయండి. నిన్న ఒక బ్రదర్ అయితే బ్రేడర్ అడిగాడు, చాలా టైం పాస్ చేశాడు. సో మనం వేరే వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. అలాగే ఎవరికి టైం పాస్ చేయొద్దండి. ఇంకా 15 ముక్కాలు 16 సైజ్ అండి. మంచి బొంగ తెలుగుగానే ఉంటాయి, చూసుకోవచ్చు. కోడి అయితే హైపర్ యాక్టివ్ కలర్ కోడి అండి. టూ టాప్ కోడి హైపర్ కలర్ కోడి. కానీ ఇంట్రెస్ట్ ఉండి నచ్చి కావాలన్న పర్సన్ కాల్ చేయొచ్చు. హైపర్ యాక్టివ్ కలర్ కోడి అండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. పాసిబుల్ ఏరియాకి ట్రాన్స్పోర్ట్ మేము పెట్టుకోవాల్సి వస్తుందండి. చూస్తున్నారు కదా, కోడి క్లియర్గా కనపడుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. కోడైతే ఖచ్చితంగా పందెం వేసుకోవాలి, మంచి లైన్ బ్రీడ్ చేసుకొని తీసుకొచ్చి పట్టా అండి. మంచి మన నెల్లూరు లైన్ పట్టా అండి. చూసుకున్నారు కదా కోడిని అయితే. కోడి అయితే హైపర్ యాక్టివ్ గల కోడి. దీని తమ్ముడుగానే ఉంది చిలకల, అది మొద్దు జుట్టు కానీ పెడతాను చూడండి. రెండు అయితే బల్క్ అయినా ఇస్తాను, సింగిల్గానే ఇస్తాను. కానీ కొంచెం ధర అనేది ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే మంచి లైన్ అండి. మనం తక్కువకి ఇచ్చిన వల్ల ఎక్కువ రేటు ఇచ్చిన లైన్ బట్టి ఉంటుంది, లైన్ బట్టి క్వాలిటీ బట్టి రేట్ అది. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం బస్ ద్వారా. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది friends. Okay friends, please like చేయండి. చాలామంది అన్నం పెట్టంగానే వీడియోస్ రాలేదంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టంగానే వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టంగానే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నాగా కోడి అయితే ఈరోజు 17 జనవరి తీస్తున్న వీడియో, పొద్దున్న తీస్తున్న వీడియో చూసుకోవచ్చు. కోడి అయితే హైపర్ యాక్టివ్ గల కోడి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.